గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. మనం దిగంబర అవధూత శ్రీ చివటం అమ్మ గురించి తెలుసుకుంటున్నాము. ఆమె యొక్క జీవితం, ఆమె భక్తులకి ఆమె కలిగించినటువంటి అనుభవాలు అన్నీ మనం తెలుసుకున్నాం. ఇప్పుడు అమ్మ యొక్క దివ్య బోధ ఎలా ఉండేది, చాలా సూక్ష్మంగా, సరళంగా, సూటిగా ఉండేదన్నమాట. అలాంటి అమ్మ యొక్క దివ్య బోధ గురించి తెలుసుకుందాము. గురోస్తు మౌన వ్యాఖ్యానం శిష్యోస్తు చిన్న సంశయ. పరబ్రహ్మను గూర్చిన నిజమైన వ్యాఖ్యానం మౌనమేనని, అట్టి గురువు యొక్క మౌనమే శిష్యుల సంశయాల్ని విచ్ఛిన్నం చేయగలదని దక్షిణామూర్తి స్తోత్రం చెప్తుంది. అమ్మ కూడా అంతే అట. ఎప్పుడు మౌనంగా ఉండేవాళ్ళు, అవసరమైనప్పుడు సూటిగా సూచనలు భక్తులకి అందిస్తూ ఉండేవాళ్ళు అన్నమాట, సందర్భాన్ని బట్టి. అమ్మ రామాలయంలో కూర్చొని ఉంటే ఒకరోజు సూరమ్మ గారు, మాకేమీ తెలియదమ్మా, మీరు మాకేమీ చెప్పరు, మాకెలా ఏం తెలుస్తుందంటే, చెబితే తెలిసేది కాదే, చేస్తే తెలుస్తుంది. గురువు అనేవారు దారి చూపిస్తారు, ఆ దారి నడిచి గమ్యం చేయవలసింది నువ్వే అని చెప్పారన్నమాట. కేవలం ఒక వైద్యుడి దగ్గరికి వెళ్ళి ఆయన మీద గౌరవంతో ఉన్నంత మాత్రంగా జబ్బు తగ్గిపోదు కదా. ఆయన ఇచ్చినటువంటి మందులు తీసుకోవాలి, పథ్యం పాటించాలి, అప్పుడు కానీ ఔషధం సేవించేసే కానీ అది తగ్గదు. అలాగే గురువు దగ్గరికి వెళ్ళినంత మాత్రంగా సరిపోదు, గురువు చెప్పినటువంటి విషయాలను గ్రహించుకొని ఆయన సూచన అనుసారం నడుచుకోవాలి, సాధన చేయాలని చెప్పారమ్మ. అమ్మ ఒకరోజు లక్ష్మి గారిని పిలిచి అక్కడ ఉన్న ఒక కొబ్బరికాయ కొట్టి తీసుకురమ్మని ఆ కొబ్బరి చెక్కలు చూపిస్తూ ఇంత స్వచ్ఛంగా హృదయం ఉండాలని చెప్పారట, ఏ సంకల్పాలు లేకుండా. దుక్కి దున్నాలే, దున్నకపోతే విత్తనం ఎలా వేస్తావు అన్నట అమ్మ ఒక భక్తురాలతో. నాకు అర్థం కాలేదమ్మా అంటే, ఆత్మజ్ఞానం అనే విత్తనం మొలకెత్తాలంటే సాధన అనే దుక్కి దున్నాలి, పాదు పెట్టందే కాయట్లా కాస్తదే అనేవాళ్ళట ఆమె తన సహజ భాషలో. శ్రీ సిద్ధారూఢ స్వామి గారు కూడా అనేవాళ్ళట, మహాత్ముల సన్నిధిలో ఉండటం వల్ల మాత్రమే ముక్తి లభించేటట్లయితే అందరికన్నా ముందు మహాత్ములు కట్టుకున్న లంగోటాకు ముక్తి లభించాలనేవాళ్ళంట నవ్వుతూ. నిజమే కదా, ఆశ్రయించినంత మాత్రంగా సరిపోదు, వారు చెప్పినది నిష్టగా నమ్మకంతో పాటించాలి. అలాగే అమ్మ ఎన్నో రకాలుగా చిన్న చిన్నవి చెప్పేవాళ్ళు అన్నమాట. ఆత్మజ్ఞానానికి నిరంతర ధ్యానం అవసరం, నిరంతరం రామారామ అనుకోమని చెప్పేవాళ్ళంట. రామారామ అన్నామంటే మనసు నిలకడగా ఉండట్లేదమ్మా అంటే, నువ్వు రామారామ అనుకో, మనసు తిరిగి తిరిగి వేరే దారి లేక వచ్చి కూర్చుంటుంది అని చెప్పారట. ఎలా చేయాలమ్మా ధ్యానం అని అడిగితే ఒక భక్తురాలు, ఓంకారం చేసి మొదట, తర్వాత మనసులో రామారామ అనుకుంటూ మౌనంగా కూర్చోవాలి. అప్పుడు ధ్యానం నుంచి లేచేటప్పుడు కూడా ఓంకారం చేయాలి. అప్పుడు చీపురు పెట్టి వాకిట్లో తుడిస్తే ఎంత స్వచ్ఛంగా శుభ్రంగా ఉంటుందో అలా ఉంటుంది మనసు అని చెప్పేవాళ్ళట. ఆ ఓంకారం చేసేటప్పుడు మనసులోని అజ్ఞానం అంతా తొలగిపోతుంది అని చెప్పేవాళ్ళమ్మ. చాలా సూటిగా సరళంగా. దేవుడు ఎక్కడున్నాడు, ఎట్లా ఉంటాడని ఓ భక్తుడు అడిగితే విసనకర్రతో విసిరి, ఇప్పుడు బాబు గాలి బయట ఉన్నదా విసనకర్రలో ఉందా అని అడిగారట. అలాగే భగవంతుడు కూడా అంతా సర్వాంతర్యామి, అన్ని చోట్ల ఉన్నాడు అని చెప్పారు. మరి ఎలా తెలుసుకోవాలంటే పాలల్లో వెన్నవలే ఉంటాడు ఆయన. పాలల్లో వెన్న ఉన్నా కంటికి కనపడదు. తెలుసుకోవాలంటే దాన్ని ఏం చేయాలి? ఆ పాలని కాగబెట్టిన తర్వాత తోడేసి, ఆ తోడేసిన పాలలో చక్కగా అవి మజ్జిగ చేసి ఆ మజ్జిగలో నుంచి వెన్నను తీసుకుంటారు. అలా భగవంతుడు కూడా సర్వాంతర్యామి, సర్వవ్యాపి అయినప్పటికీ మనం తెలుసుకోవాలంటే సాధన ద్వారానే తెలుసుకోవాలి. దాని సాధన దానికి ఉంటుందని చెప్పింది. భగవంతుడు దూరంగా ఎక్కడో లేరు, మన నోట్లోనే ఉన్నాడు. రామ రామ అనుకోండిరా అన్నట్ట. అప్పుడు మీ కంఠనాళం దగ్గరగానే ఉన్నానని భగవంతుడు చెప్పినట్లు ఖురాన్ చెప్తుందట. అలాగే నేను అంటే ఎవరో జాగ్రత్తగా గమనించమని రమణ మహర్షి చెప్పారు. విశ్వమంతా వ్యాపించిన చైతన్యమే నేను అనే ఎరుకలో మనం మనలోనే ఉందని గుర్తిస్తే, ఆ గుర్తింపును అనుక్షణం నిలుపుకుంటే అది సాధన అంత. అప్పుడు భగవంతుడు ఎక్కడో ఉండడు, మనలో ఉన్నాడని తెలుసుకుంటాం. అమ్మ ఎలా భగవంతుడు ఎలా కనిపిస్తాడు అంటే నాలుగు రూపాయలు సంపాదించాలని ఎలా ఆతృత పడతామో అంతకన్నా ఎక్కువ ఆతృత పడాలని చెప్పారమ్మ, సాధారణ జనానికి అర్థమయ్యేటట్టు. రామకృష్ణ పరమహంస కూడా అలాగే చెప్పారు కదా. ఒక భక్తుడు దేవుడు ఎట్లా కనిపిస్తాడని అడిగితే, నీటిలో మునిగిపోతున్నప్పుడు ప్రాణభీతితో బయటపడాలని ఎట్లా కొట్టుకుంటావో అట్లా భగవంతుడి కోసం గిలగిల్లాడితే కనిపిస్తాడని చెప్పారు. సాధన అంటే చేట్లో జొన్నలు పోసి ఆకుకూరలు కొనటం కాదే, భగవంతుని తెలుసుకోవాలన్న ఆత్మమదనం జరగాలని చెప్పేవాళ్ళట అమ్మ. ఇంద్రియాలంటే ఏమిటి అని ఒక భక్తుడు అడిగితే, ఇంద్రియాలు ఏనుగు, మనస్సు గుర్రం. ఇంద్రియాలను అరికట్టాలి. సుశిక్షితుడైన రౌతికే గుర్రం మాట వింటుంది, లేకపోతే మనలాంటి వాళ్ళకి కింద పడేస్తుంది. అందుకని మనసుని జాగ్రత్తగా గమనిస్తూ నేర్పుగా మన మాట వినేటట్లు మచ్చిక చేసుకోవాలి. గుర్రానికి అటు ఇటు చూడకుండా కళ్ళకు గంతలు కడతారు కదా, అలా కట్టి మనసుని ఆధ్యాత్మిక మార్గం వైపు తిప్పాలని చెప్పారట. అలాగే ఒకరోజు రాత్రి అమ్మ కాళ్ళకు నూనె రాసి లక్ష్మి గారు సీతాదేవి ఎంత తెలియగలదు అంటే, సీతాదేవి భూలోక మాత, అమ్మ రాముడి కోసమే అలా వచ్చింది అన్నట్ట. అలాగే ఆంజనేయులు కూడా తెలివిగలవాడేనండి అంటే లక్ష్మి గారు హాస్యంగా, అప్పుడు అమ్మ బంటు అంటే అలా ఉండాలి ఆంజనేయుల్లాగా, సేవ అంటే అలా చేయాలని చెప్పారట. ఒకసారి సుందరకాండ చదువుతుంటే లక్ష్మి గారు, అమ్మ ఓర్పు ఉండాలి, ఓ ఓర్పు ఉండబట్టే ఆంజనేయుడు కార్యం చేయించుకొచ్చాడు, లేకపోతే రాముడికి మాట వచ్చేది, సుగ్రీవుడికి మాట వచ్చేది, ఓర్పే దేవుడు అని చెప్పారట.
అలా చిన్న చిన్న విషయాలు చాలా సరళంగా సందర్భోచితంగా చెప్పేవాళ్ళు అన్నమాట, సూటిగా. అమ్మవాకు వేదవాక్యే. తత్వమసి అంటే ఏంటమ్మా అని వేదవాక్యానికి అర్థం అడిగితే తాను మసి అవ్వటమే తత్వమసి అన్నట. ఎంత చక్కగా చెప్పారు. తాను మసి అవ్వటమే అంటే నేను అనేటటువంటి ఆ భావన పోవాలని చెప్పారన్నమాట. నేను వేరు జగత్ వేరు అనే భావన పోవాలి, అది కాల్చివేసుకోవాలి. మరి అహం బ్రహ్మాస్మి అంటే ఏంటంటే అహం చస్తే బ్రహ్మమే అన్నట్ట. అంటే అహం చనిపోతే, అహం కనుక పోతే అంతా పర బ్రహ్మమే ఉండేది ఇంకా అని చెప్పారు. పేదవాడైన కుమ్మరదాస్ అమ్మ దగ్గరికి తరచూ వస్తుండేవాట. అతను రావటం మానుకున్నాడు. ఎందుకమ్మ మానుకున్నాడు అంటే క్రైస్తవ మతం స్వీకరించారని చెప్పారట. పోనీలేవే, మనం తబడి బియ్యం అయిపోతే ఏం చేస్తాడు అందట. అంటే ఏ మతం అయితే ఏంది, ఎక్కడైతే ఏంటి, వాళ్ళ కడుపు నిండా తిండి తిని సుఖంగా ఉండటం అమ్మకు కావాలి. అలాగే ఒకసారి గొయ్యమ్మ అనే హరిజన స్త్రీని పిలిచి అమ్మ తన భిక్షాపాత్రలో అన్నం కలిపి పెట్టిందంట. పంచమజాతి స్త్రీకి అలా పెట్టడం అందరికీ నచ్చలేదు. ఏంటమ్మా అలా పెడుతున్నావు అంటే ఇది అలాగే పెడుతుంది అనేవాళ్ళట. తన శరీరాన్ని తానుగా ఎప్పుడు భావించేవాడు కాదమ్మ. అందుకని నేను అనకుండా ఇది ఇది అంటుండేవాడు రమణ మహర్షిలాగా. రాముడు కృష్ణుడు అని నామాల ముద్దయిన దానినే విభూది అన్నారు అన్నాడు ఒక భక్తురాలతో అమ్మ. నామరూపాత్మకమైన జగత్తంతా ఏ చైతన్యంతో చేయబడిందో ఆ చైతన్య స్థితే విభుని యొక్క అసలైన స్థితి, అదే విభూతి. అన్నింటినీ దహించివేయగా మిగిలేది బూడిదే కదా, కనుక విభూతిని పరమాత్మ స్థితికి సంకేతంగా తీసుకుంటారని చెప్పారట. ఒకసారి అమ్మ, మనం అస్తమానము జనంలో ఉండకూడదే, ఏవో గొడవలు వస్తాయి, జనంలో తప్పించు తిరగాలి అన్నట్ట. రోడ్డుపైకి పోతున్న వారిని ఆసక్తిగా చూస్తున్న భక్తురాలు తమ్మ అలా చూడకే, మన నీడ పడేంత మేర తప్ప దృష్టి పైకి పోనీయకూడదు అన్నారంటే లోకంలో ఆ వాటిల్లో పడిపోయారనుకోండి, ఇంకా మనసు అటే తిరుగుతూ ఉంటుందని చెప్పేసి బహిర్ముఖమైపోతుంది మనస్సు, భగవంతుడి దగ్గరికి వెళ్ళదు, ఈ లంపటంలో పడిపోతుందని అంతగా వాటితో మమేకం అవద్దని చెప్పేవాళ్ళు. కన్ను పెద్ద గుమ్మం, నోరి దొడ్డి గుమ్మం అనేవాళ్ళట. కన్ను మూసుకోవే, కన్ను ఎన్ని తంటాలు తెచ్చిపెడుతుంది అనేవాళ్ళట. అంటే కళ్ళు మూసుకొని రామ రామ అనుకోవే అనేవాళ్ళట. కన్ను ద్వారానే ప్రపంచ జ్ఞానం మనకి ఎక్కువగా లోపలికి వెళ్తుంది, పంచేంద్రియాలు కూడా. అలాగే నోటి ద్వారానే మనం రకరకాల మన మనోభావాలన్నింటినీ బయట పెడతా ఉంటాం. కాబట్టి ఈ రెండింటినీ చాలా జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పారట అమ్మ. ఒకసారి చెరుకుని తెగి ఉంటే వాళ్ళు లారీలో తీసుకెళ్తుంటే ఆ చెరుకులాగా మనము తెగి ఉండాలి ఎప్పుడు అని వెళ్ళడానికైనా ఎక్కడికి వెళ్ళడానికి రెడీగా ఉండాలని చెప్పేవాళ్ళట. అలాగే సంవత్సరాదంటే పాత బుద్ధులు వదిలి కొత్త కొత్త బుద్ధుల్ని నేర్చుకోవటం అని చెప్పారట. కోపం వస్తే నీళ్ల మీద గీతలాగా ఉండాలి, ఎక్కువసేపు ఉండకూడదు. సాధువులకు కోపం వస్తే ఎక్కువసేపు ఉండదే అనేవాళ్ళట. ఎందుకని అని ఒకళ్ళు అడిగితే మాస్టర్ గారిని, ఎక్కిరాల భరద్వాజ్ గారిని, మహాత్ములకు అహంకారం ఉండదు, లోక కళ్యాణంకై కర్తవ్యాన్ని నిర్వహించేందుకు అవసరమైనంత వరకు అహంకారం ఉంటుందని చెప్పారట. ఒక భక్తురాలు అమ్మతో ఇక్కడికి వస్తాం పోవడం తప్ప మాకేముందంటే వర్తమైనా వచ్చింది కదే అందంట. అంటే రావటమైనా వచ్చింది కదా, చేతనైంది కదా అని చెప్పారు అమ్మ తన భాషలో. అలాగే ఎంతోమంది బాధపడుతూ ఉంటే నా కర్మ ఇలా ఇంకా తీరలేదని బాధపడుతూ ఉంటే, ఇంకా కర్మ అంటావేమంటే ఇక్కడికి వచ్చాక కూడా కర్మ ఎక్కడుందన్నారంట లక్ష్మి గారితో. అలా అందుకే మహాత్ముల్ని జంగం తీర్థాలు అన్నారు. అంటే నడిచే తీర్థాలు అన్నమాట. ఒక మహాత్ములు కూడా లక్ష్మి గారితో అమ్మ సన్నిధి కాసి అమ్మన్నడు విడిచిపెట్టకు, అమ్మని నువ్వు ఇంకెవరి దగ్గరికి వెళ్ళొద్దని చెప్పారట. అమ్మ భక్తులతో చచ్చేదాకా వస్తున్నాడు అనేవాళ్ళట. అంటే వాళ్ళు చనిపోయేదాకా. మలయాళ స్వామికి జన్మ ఉందంట కదమ్మా, మీరు మా కోసం మన జన్మెత్తుతారా అని అడిగారట భక్తుల్లో ఎవరో ఒకరు. లేదు, ఇది ఇంకా రాదు, ఇది ఇక జన్మకు రాదు, జన్మ లేదని చెప్పారట అమ్మ. ఆ జరణ జరామరణ చక్రం నుంచి ఆమె ఎప్పుడో బయటపడిపోయింది. ఒకసారి అమ్మ, మనలో ఇద్దరు దొంగలు ఉన్నారు, ఒకటి నిద్ర, రెండో తిండి. పొద్దుండగా తిండి కోసం తిరుగుతారు, రాత్రంతా నిద్ర, ఇలాగే కాలం గడిచిపోతుంది, ఇంకెప్పుడు దైవాన్ని చూసేది అని ప్రశ్నించారట. అలాగే గొప్ప గొప్ప మహాత్ములు కూడా హెచ్చరిస్తుంటారు. అవి రెండు సాధనకి చాలా భంగం అన్నమాట. ఏది అతిగా ఉండకూడదు, అవసరమైనంత వరకే తినాలి, అవసరమైనందుకే నిద్రించాలి. ఒకసారి వికల మనస్కుడైన ఒక భక్తునికి అమ్మ గీత ఇచ్చి చదవమంటే కర్మయోగం అనే అధ్యాయం చదువుతుంటే అమ్మ అతని పక్కనే కూర్చొని సారమైనది అదే బాబు, యోగం లేని జీవితం అంతా తప్పే అన్నట్ట. ఒక భక్తుడు ఒక పుస్తకం చదువుతుంటే అందులో ఒక వాక్యం ఇలా ఉందంట, అన్నింటినీ మృత్యువు తినేస్తుంది, మృత్యువుని తినేది ఏది అని. ఈ వాక్యాన్ని మళ్ళీ చదవమని అమ్మ అన్నింటినీ మృత్యువు తినేస్తుంది నిజమే, మరి మృత్యువుని తినేది రామనామమే అన్నారట. ఒక భక్తునికి అమ్మ మట్టి పాత్ర ఇచ్చి రోజు దాంట్లో అన్నం తినమన్నారట. ఎందుకమ్మా అంటే మనం తినేది మట్టి అని, ఎదుటివారికి పెట్టేదే మనకు మిగులుతుందని గుర్తుంచుకోవాలంది. అలాగే పో ఎవరైనా వాకిట్లో భిక్షాటనకు వస్తే వాళ్ళని పో వెళ్ళిపో అనకూడదు, పొద్దున్నే పోయే లేయే అనకండి, రామ రామ అంటూ చేయి చాచండి అందంట. అంటే చేయి చాచమంటే చేయి చాచి దానం చేయమని అన్నట్ట. అమ్మ కట్టా సత్యం గారితో ఒకసారి మానవ మానాలు లేకుండా ఉండాలి, అదే అపగ్రహ అపరిగ్రహ వ్రతం అంటే అన్నట. అపరిగ్రహం అనేది ఒకటి యో మన పతంజలి యోగ సూత్రాల్లో ఉంది కదా. అపరిగ్రహం అంటే ఎవరి నుంచి ఏది తీసుకోకూడదు ఆయాచితంగా అని. ఇక్కడ వస్తువులో పదార్థాలు అని అని మనం సాధారణంగా అనుకుంటాం. కానీ అమ్మ ఎంత చక్కటి వ్యాఖ్యానం చేశారు చూడండి. అపరిగ్రహం అంటే అలా అనుకుంటారు, ఎవరి నుంచి ఏ వస్తువు తీసుకోకపోవడం అపగ్రహం అనుకుంటారు. కానీ దానికన్నా ముఖ్యమైనది మరొకటి ఉంది, తిట్టినా పొగిడినా చలించక సమభావంతో ఉండగలగటం. ఒక బుద్ధుడిలాగా ఎవరు తిట్టినా దాన్ని పట్టించుకోకుండా ఉంటాం, పొగిడినా పట్టించుకోకుండా ఉంటాం. విమర్శని స్వీకరించకూడదు, పొగడ్తని స్వీకరించకూడదు అన్నమాట. అన్నిటికీ అతీతంగా ఉండగలటమే నిజమైన అపరిగ్రహం అని చెప్పారు. ఎంత బాగుందో చూడండి దాని భావన. అలాగే ఒక ఆమె శిష్యురాల్లో మంగమ్మ గారికి ఎక్కువ సినిమాలు చూసే అలవాటంట. కొత్త సినిమా వచ్చినప్పుడల్లా వెళ్ళాలని ప్రయత్నిస్తుందంట. అప్పుడు అమ్మకు కోపం వచ్చి నువ్వు వెళ్ళాలనుకున్నప్పుడల్లా నా దగ్గరికి తీసుకొచ్చి ఆ డబ్బులు పెట్టిందంట. అట్లా అట్లా ఇంకా ఆమెకి ఆ వ్యసనం పోయింది.
అలాగే ఇంకొకసారి ఇంకొక ఆమె ఎర్రమంగి అని ఆమె క్షేత్రయ్య సినిమాకి వెళ్ళాలంటే ఆ రెండు రూపాయలు ఇక్కడ రాములు వారికి వేసి వెళ్ళు అందట. లక్ష్మి గారినేమో నువ్వు నిరాకారం చూసావు కనుక నా సాకారం అనడానికి పో అందంట. ఒకసారి కస్తూరి గారి సినిమాలు చూడనుకుని ఎనిమిది మాసాల పాటు మానేసి మళ్ళీ ఫ్రెండ్స్తో సినిమాలకు వెళ్ళటం మొదలు పెడితే అమ్మ ఆమెతో చూస్తే అన్నీ చూసేయి, లేకపోతే మొత్తానికి మానేసేయి, ఏదైనా అనుకున్నా ఆపకూడదన్నట్ట. అమ్మ భిక్షా పాత్రలో కొంచెం అన్నం చెప్పుడు ధ్యాన మందిరంలో పెట్టేవారంట. ఎందుకంటే ఆ బాబు అనేక రూపాయలు తింటాడే అని అనేవాడట. బాబు అంటే అక్కడ దైవమని. లక్ష్మి గారు ఎక్కడైనా ఆధ్యాత్మిక ఉపన్యాసం నుంచి సంతోషిస్తుంటే అది పొరుగింటి పుల్ల కూర, దాన్ని వినటం పోరంతే వినాలి, ధ్యానం అన్నం అంత చేయాలని చెప్పేవాళ్ళట. లక్ష్మి గారు ఒక సాధువు పొంగుని గురించి చెప్తూ వారు చాలా మంచివారంటే ఎవరో మంచివాళ్ళైతే మనకేం వస్తుందే, మనం కూడా మంచివాళ్ళం కావాలనేవాళ్ళంట. తిరిగితే తిప్పలు, కూర్చుంటే కుప్పలు, ఎక్కడికి తిరగకే అనేవాళ్ళట. అక్కడికి ఇక్కడికని పరిగెత్తడం ఎందుకు, అంతా ఇక్కడే ఉంది అని చెప్పారంట అమ్మ. ఇక్కడున్న ఆనందం పెద్ద తిరుపతిలో లేదు, అక్కడున్న మేళతాళాలు ఇక్కడ లేవు అని అమ్మ అనేవాళ్ళట తన దగ్గరకు వచ్చిన భక్తులతో. అమ్మ ప్రతి వాక్యం ఒక వేద మంత్రం. ఎందుకంటే ఆమె సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపురాలైన అవధూత యొక్క అనుభవం నుంచి వెలువడింది కాబట్టి వాటిని శ్రవణం చేయటమే కాదు, మననం చేసి ఆచరించడానికి కనీస ప్రయత్నం చేయాలి. ఇదే ఉపనిషత్తులు, భగవద్గీత చెప్పేది. అసలు అమ్మ జీవిత విధానం ముముక్షువులకి ఆదర్శప్రాయమట. వారి జీవితమే ఒక ఉపదేశం, బోధ. అమ్మ బోధకు పరాకాష్ఠ అంటే ఒక్క ఉదాహరణ ఏంటంటే, లాస్ట్గా అమ్మ అప్పుడప్పుడు అశుద్ధం కూడా తీసుకొని తినేవాడట. పాకుడు పట్టి కంపు కొడుతున్న మురుగునీరు దోశలతో తీసుకొని తాగేవాడట. ఈ సృష్టిలోని సకల చరాచర జడ జీవ వస్తు సముదాయమంతా బ్రహ్మమయమని, అన్నిటిలో అంతటిలో నిండి ఉంది బ్రహ్మమేనని అమ్మ ఏనాడు వాచా బోధించలేదు, కానీ చేసి చూపించారన్నమాట. అన్నాన్ని అశుద్ధాన్ని సమభావంతో భుజించగల అమ్మ ఆచరణయే ఆమె బోధకు పరాకాష్ట. చూడండి, అవధూతలు వాళ్ళెప్పుడూ వాళ్ళ ఆత్మస్థితిలో వాళ్ళు ఉంటారు. వాళ్ళు పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇవ్వరు, పండిత గోష్ఠిలో పాల్గొనరు, మనలాగా స్టేజ్ ఎక్కి ఉపన్యాసాలు ఇవ్వరు. వాళ్ళు సహజ జీవనం జీవిస్తూ వాళ్ళ యొక్క ఆత్మనిష్టలో ఉంటూ ఎవరైనా వాళ్ళని ఆశ్రయించిన భక్తులకి సరైన మార్గం చూపించటం కోసం సందర్భాన్ని బట్టి, అవసరాన్ని బట్టి జ్ఞానబోధ సూటిగా సరళంగా ఒకటి రెండు మాటల్లో చెప్తారన్నమాట. అది చాలా ప్రభావవంతంగా పనిచేసి వాళ్ళని మారుస్తుంది, సరైన దిశ నిర్దేశిస్తుందన్నమాట. అలాంటి మహా అవధూత శ్రీ చివటం అమ్మవారు. ఆమె యొక్క దివ్యబోధని మీరందరూ గ్రహించి వీలైనంత వరకు మనమందరం ఆచరించడానికి ప్రయత్నిద్దాం. Thank you. మళ్ళీ ఎపిసోడ్లో కలుసుకుందాం. చివరిగా అమ్మ సమాధి గురించి మాట్లాడుకుందాం వచ్చే ఎపిసోడ్లో. ఇంతటితో అమ్మ జీవిత చరిత్ర, అమ్మకి భక్తులకి ఉన్న అనుబంధాలు, ఆమె సహచర్యలు వాళ్ళు పొందిన మార్పులు, అమ్మ మహిమలు, ఇతర గురువులతో ఉన్నటువంటి సాంగత్యం అన్నీ చెప్పుకున్నాము. చివరిగా ఈరోజు మనం అమ్మ చేసిన దివ్య బోధనలు తెలుసుకుందాం. ఇంకా చివరిగా వచ్చే ఎపిసోడ్లో అమ్మ సమాధి గురించి తెలియచుకొని ముగిద్దాము. ఇవాళ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. నమస్తే. Thank you.